హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన రెసిపీ అనేది చిన్నపిల్లల వెయిట్ గెయిన్ కోసం అలానే వాళ్ళకి ఇమ్యూనిటీ పవర్ పెంచేలా Oats Milk అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలానే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనకి రైనీ సీజన్ కదా మన ఇండియాలో, సో బేబీలో ఇమ్యూనిటీ పవర్ పెంచేలా ఇలా ఒకసారి రెసిపీని బ్రేక్ఫాస్ట్ కింద వాళ్ళకి ఇస్తూ ఉంటే వాళ్ళు వెయిట్ గెయిన్తో పాటు అలానే బ్రెయిన్ డెవలప్మెంట్, ఇమ్యూనిటీ పవర్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. మరి లేట్ చేయకుండా ఈ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇక్కడ నేను చూ క్లియర్గా నేను ఇక్కడ మీతో షేర్ చేసుకుంటాను. మీరు వీక్లీ అన్నా టూ డేస్కి ఒకసారి అన్నా ఈ రెసిపీని ప్రిపేర్ చేసి మీ బేబీస్కి ఇవ్వండి. వాళ్ళ ఇమ్యూనిటీ పవర్ అనేది చాలా ఇంప్రూవ్ అవుతుంది. ఇక్కడ Oats Milk ప్రిపేర్ చేయడం కోసం స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె అయితే తీసుకున్నాను. దానిలోకి మనం తీసుకున్న పాలు అనేది యాడ్ చేసుకోవాలి. అలానే బేబీ కొంచెం స్వీట్నెస్గా ఉంటే ఓట్స్ అనేది ఇష్టంగా తింటారు కాబట్టి ఇక్కడ నేను స్వీట్నెస్ కోసం ఖర్జూర పండు అనేది యాడ్ చేసుకుంటున్నాను అండి. మనం తీసుకున్న మిల్క్ అనేది చక్కగా బాయిల్ చేసుకోవాలి. అలానే ఇక్కడ నేను మిల్క్ అనేది టూ హండ్రెడ్ ఎంఎల్ తీసుకున్నా అండి. దీనిలోకి కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. నేను ఓట్స్ అనేది కొద్దిగానే ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి నాకు నేను తీసుకున్న మిల్క్ అనేది కరెక్ట్గా సరిపోతాయి. ఇక్కడ మిల్క్ అనేది చక్కగా బాయిల్ అవుతుంది కదండి. ఈ విధంగా బాయిల్ అయిన తర్వాత మనం ఓట్స్ అనేది రెడీ పెట్టుకున్నాం కదా, ఈ ఓట్స్ అనేది మిల్క్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలని. ఇక్కడ మనం మిల్క్ అనేది టూ ఫిఫ్టీ ఎంఎల్ తీసుకున్నాం కదండి. ఓట్స్ అనేది ఒక చిన్న టీ గ్లాస్తో టీ గ్లాస్ వరకు తీసుకుని ఈ మిల్క్లోకి యాడ్ చేసుకోవాలన్నమాట. ఈ రెసిపీ అనేది చాలా ఇష్టంగా తింటారు పిల్లలు. ఒకసారి అయితే కంపల్సరీ మీరు ట్రై చేయండి. ఇక్కడ నేను ఓట్స్ అనేది యాడ్ చేసుకుని ఒకసారి కలుపుకుంటూ ఉండాలి. ఈ ఓట్స్ అనేది విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో మనకి రెడీ అయిపోద్దండి. ఈజీగా వాళ్ళు ఫీడ్ చేయొచ్చు, త్వరగా డైజెషన్ కూడా అయిపోద్ది అనమాట. వాళ్ళ ఇమ్యూనిటీ పవర్ బాగా ఇంప్రూవ్ అవుతుంది. అలానే మనకి రైనీ సీజన్ కదా, ఎక్కువగా వర్షాలు అనేది వస్తూ ఉంటాయి మన ఇండియాలో. సో ఇలా ప్రిపేర్ చేసి ఇవ్వండి, వాళ్ళ ఇమ్యూనిటీ పవర్ అనేది చాలా ఇంప్రూవ్ అవుతుంది. వెయిట్ గెయిన్ కూడా అవుతారండి. ఒక వన్ మంత్లోనే మీ బేబీ అనేది వెయిట్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. ఇక్కడ చూసారా, మనకి ఆల్మోస్ట్ ఓట్స్ అనేది రెడీ అయిపోయిందండి. పిల్లలు ఇష్టంగా తింటున్నారు అనుకుంటే మనం నెక్స్ట్ దీనిలోకి డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకుని వాళ్ళకి ఫీడ్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడైతే మనకి రెడీ అయిపోయింది కదా. నేను ఇక్కడ స్టవ్ అనేది ఆఫ్ చేసి ఒక సర్వింగ్ బౌల్లోకి అయితే తీసుకుంటాను. అన్నట్లు ఈ రెసిపీని మీరు ఎప్పుడు ట్రై చేస్తున్నారు? అలానే ట్రై చేసినట్లయితే కామెంట్ చేయండి. పిల్లలకైతే వెయిట్ గెయిన్ కోసం చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ఈ రెసిపీని ట్రై చేయండి. మనకి ఓట్స్ అనేది రెడీ అయిపోయింది కదా, ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకుని బేబీకి అనేది ఫీడ్ చేసుకోవడమే. అంతే అండి నా రెసిపీ. ఈ రెసిపీ కానీ నచ్చినట్లయితే please subscribe to my channel. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఓకే అండి, see you next video. Bye.